ఒకసారి వైద్యో నారాయణ హరి అంటారు. అటువంటి డాక్టర్లే ఒక ఐదుగురు ఒక లక్ష యాభై వేల మంది ప్రాణాలు తీయడానికి పథకం పన్నారు. నిజంగా ఎంత కష్టమైన పరిస్థితుల్లో భారతదేశం బతుకుతుందంటే, నిజంగా ఈ మతం గురించి పక్కన పెట్టండి, మాట్లాడుకుందాం. ఫస్ట్ వీళ్ళు ఒక రెండు వేల కేజీల ఆర్డిఎక్స్, జస్ట్ ఒక ఒక ఐదు కేజీలతోనే చాలా మంది ప్రాణాలు తీసేచ్చు. ఒక రెండు వేల కేజీలు ఆర్డిఎక్స్ అంటే దగ్గర దగ్గర ఒక యాభై వేల మందిని లేపియచ్చు ఈజీగా క్రౌడ్ ప్లేసెస్లో. పక్కన పెడితే ఈ డాక్టర్ ఎవరైతే ఉన్నాడో ఈ ఎంబీబీఎస్ డాక్టర్ ఆముదం గింజలతోని విషం తయారు చేయొచ్చు, అది పక్కన పెట్టండి. ఆ విషం ఆ ఆ విషాన్ని హిందూ టెంపుల్ దగ్గర నేలల్లోని అన్నాల్లోనే కలిపితే ఒక లక్ష మంది, మొత్తం అంతా లక్ష యాభై వేల మంది ప్రాణాలు తీయడానికి ఈ డాక్టర్లు అన్న అందరూ అంటారు ఏంటి ఉగ్రవాదం పేదవాళ్ళే వెళ్తారండి, అందులో ఎక్కువ మంది తొంభై తొమ్మిది శాతం ముస్లిమ్స్ ఇంట్రెస్ట్ చూపిస్తారండి పేదరికంలో ఉన్న వాళ్ళంటే. వీళ్ళు పేదవాళ్ళు కాదు కదండి, బాగా చదువుకున్న వాళ్ళు, బాగా డబ్బు ఉన్న వాళ్ళు, బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది తెలుసా? మతం. ఈ మతం అంటే ఖురాన్లో ఉందన్నమాట. మామూలు అదే మతం అల్లాని నమ్మని వాళ్ళని వేసి చంపేయండి, సావు సంపు నరికేసాయి, మత సామరస్యం ఉండదు. దీనికి సొల్యూషన్ ఏంటంటే ఈ మతంలో ఉన్న నాయకులు బయటకు వచ్చి ఆ ఖురాన్లో కొన్ని ఉన్నాయి ఆ తప్పుల్ని ఖండించి వాటిల్లోకి ఈ ప్రజల్ని లాగుతున్న ఈ నా కొడుకులు ఇమాములు గట్ట ఉంటారు, దొంగ నా కొడుకులు ఉంటారు చూడ, వాళ్ళందరినీ ఖండించాలి. ఖండిస్తే కానీ భారతదేశం భవిష్యత్తు బాగోదు. ఎలా చేరుకుంటూ పోతే ఇంటే ఇప్పుడు బయట దొంగలు అంటే సెక్యూరిటీ నిజంగా పోలీసుల చేతులైతే నమస్కరించాలి. ఎందుకంటే ఇంటెలిజెంట్ వ్యవస్థ లక్ష యాభై వేల మంది ప్రాణాలు కాపాడి మేము హైదరాబాద్ ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. లేదంటే ఆర్డిఎక్స్ కనుక అక్కడ హైదరాబాద్లో పేలుంటే ఎంత విధ్వంసం అవుతుంది నిజంగా.